హలో అందరికీ. ఇవేంటి దారాలు అనుకుంటున్నారా? కాదండి, రిబ్బన్స్. ఏంటి ఇవి రిబ్బన్స్ అనుకుంటున్నారా? ఇప్పుడు కాదు, అప్పట్లో అంటే 1998, 2000 ఆ టైంలో మేము రిబ్బన్స్గా ఇవే వాడేవాళ్ళం అనమాట. జనరల్గా school ribbons black and white అనేది వేసుకునేవాళ్ళము. కాకపోతే రోజు అవే వేసుకుంటే బోర్ కొడుతుంది కదా, రిబ్బన్లు వేయకుండా మాత్రం జడ వేసేవాళ్ళు కాదు. సో దీన్ని తీసుకునేవాళ్ళం అనమాట. ఇది జస్ట్ 1 రూపీ ఉండేది పేరు వచ్చేసి. సో ఇప్పుడు ఇక్కడ దొరకడం లేదు. సో దాన్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను మా పిల్లల కోసము. సో ఈ రిబ్బన్లు వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అప్పట్లో ఈ రిబ్బన్స్ చాలా ఫ్యాషన్ అనమాట. సో దానికోసమే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా చేశానన్నమాట. సో తను మా చిన్న పాప, చెప్పాను ఇలా ఇది ఫ్యాషన్ అప్పట్లో, ఒకసారి వేసుకుంటావా చూపిస్తానంటే ఓకే అని చెప్పేసి తను కూడా ఇంట్రెస్ట్గా కూర్చుందనమాట. జనరల్గా రిబ్బన్స్ అనేది వేసుకోవడం వల్ల ఎక్కువగా హెయిర్ చిట్లిపోకుండా కొంచెం హెయిర్ గ్రోతింగ్ అనేది బాగుంటుంది అని అనేవాళ్ళు అనమాట. నేను పిల్లలకి ఇలా రెంజళ్ళు వేసిన తర్వాతనే కొంచెం హెయిర్ గ్రోతింగ్ అనేది బాగా పెరగడం నేనైతే చూశాను. ఇప్పట్లో అందరూ పోనీటైలు లేకపోతే హెయిర్ ఎక్కువగా లీవ్ చేస్తూ ఉండేవారు అనమాట. దానివల్ల హెయిర్ అంతా డ్రై అయిపోయి బాగా జుట్టు ఊడిపోతుంది కదా, అట్లా అనే ఫీలింగ్తో నేను ఎక్కువగా మా పిల్లలకు రెండు జడలే వేసేదాన్ని అనమాట. ఇప్పుడు కూడా రోజు రెండు జడలే వేస్తాను పిల్లలకు. అసలు హెయిర్ లీవ్ అనేది ఎక్కువ చేయను, ఏ ఫంక్షన్లకు ఏ పార్టీస్కి వెళ్ళినప్పుడు మాత్రం తప్పితే. సో ఫైనల్గా జడ అయిపోయింది, చాలా చక్కగా వచ్చింది. సో తను ఇలా ఉందన్నమాట. సో నచ్చిందా? అయితే లైక్ చేయండి. సో.